శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన దాని చేతిలో ఉన్న త్రికంటకం అంటే త్రిశూలం. కంటకం అంటే ముళ్ళు, మూడు ముళ్ళు ఉంటాయి కనుక దానికి త్రిశూలము అని పేరు. పరమ పవిత్రమైన త్రిశూలం అంటే ఈశ్వరుడికి పార్వతి ఎంత ఇష్టమో అంత ఇష్టం. త్రిశూలం జ్ఞానస్వరూపం. ఒక ముళ్ళు సత్వగుణం, ఒకటి రజస్సు, ఒకటి తమస్సు. త్రిగుణములు ఈ శూలం నుంచి రక్షించాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే పేరుతో త్రిమూర్తులుగా ఈ త్రిశూలం నుంచే సృష్టించాడు ఆయన. త్రిలోకాలు దీని నుంచే రక్షించాడు ఆయన. ఈ త్రిభువన పాలకత్వం దీని నుంచే సృష్టించాడు ఆయన. ఆ త్రిశూలం నుంచే జ్ఞానవాపిని సృష్టించాడు. త్రిశూలం నుంచి అంధకాసురాదుల్ని సంహరించి చర్మాలు తీసి ఒంటికి కట్టుకున్నాడు. అందువల్ల ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన త్రిశూలం మీద ఈ పట్టణం ఉంటుంది కాబట్టే దానిని త్రికాలములు ఏమి చేయట్లా. భూత భవిష్యత్ వర్తమాన కాలములనే మూడు కాలములు కాశీని ఏమీ చెయ్యలేవు. ఎప్పుడూ కాశీ అలాగే ఉంటుంది.